హాయ్ అండి, ఇది మా అమ్మాలూరు ఎంట్రన్స్ చూడండి. ఇది ఆంజనేయ స్వామి గుడి అండి. పక్కన అయ్యప్ప స్వామి కూడా గుడి ఉంది. తీయలేదు నేను, ఫాస్ట్గా వెళ్ళిపోయాము. మా అమ్మాల ఊరిలో యాత్ర జరుగుతుందండి. మన వైపు వైజాగ్ వైపు అయితే పరస అంటారు. చూడండి, పగలిది. మీకు నైట్ కూడా చూపిస్తాను చూడండి, నైట్ కూడా పెడతాను. మా అన్నయ్యలు, వదినలు, మా వారు, మా పిల్లలు. నాకెంతో ఇష్టమైన దుర్గమ్మ తల్లి అండి, నాకు చాలా ఇష్టం. చూడండి, ఎప్పుడు వెళ్ళినా వెళ్తాను. నేను ఏది అడిగినా ఇచ్చిన బంగారు తల్లి పిచ్చి. ఈవినింగ్ ఇలా దుర్గమ్మ తల్లి దగ్గరికి వచ్చి అలాగే యాత్రలోకి వెళ్ళామండి. చూడండి, హోలీ రోజు చేస్తారండి. దేవుణ్ణి మండపం మీదకి పట్టుకెళ్తారు. చాలా బాగా చేస్తారు. మండపం మీద పట్టుకెళ్ళి పూజలు చేస్తారు. అందరం అక్కడికి వెళ్ళి పూజలు చేసుకొని యాత్రలో దేవుణ్ణి చూసుకొని ఇంటికి వెళ్ళిపోతాం. ఈవినింగ్ మళ్ళీ యాత్రలోకి వస్తాము. ఊర్లో పెద్దలు అందరూ కలిపి తీసుకొస్తారు దేవుణ్ణి, సీతారాముల విగ్రహాలను తీసుకొస్తారు. ఉత్సవ విగ్రహాలు ఇవి. కళ్యాణం చేసేటప్పుడు కూడా ఈ వీటితో చేస్తారండి. వీటితో నేను ఊర్లో పెద్ద మనుషులు కొబ్బరికాయ కొట్టి దేవుణ్ణి తీసుకొస్తారండి. మా ఊర్లో ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి, ఇలా మీ శేషు పాము పాము ఉంటాయండి. మా అమ్మాలూరు యాత్ర చూడండి. మా ఊరు పెద్దవాళ్ళు అండి వీళ్ళు.
అవుతుంది, ఎందుకు అవ్వదు?
అమ్మ చెల్లెది ఎక్కింది మొన్న.
ఆ.
ఎంత టికెట్? ఇరవై రూపాయలు. అన్ని ఎక్కి చెల్లి అయినట్టు అది అది ఇరవై ఇది ఇరవై అది ఎక్కింది.
మా ఊరు యాత్ర చాలా ఏళ్ళు అయ్యింది వచ్చి.
మా ఫ్రెండ్ కమల అండి తిను.
స్లో తిరుగుతుంది, ఫాస్ట్ లేదు, అసలు ఫాస్ట్ లేదు.
శరణ్య.
చిన్నప్పుడు ఈ రంగుల రాట్నం ఎక్కేవాళ్ళండి. రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు. మళ్ళీ ఇప్పుడు ట్వంటీ రూపీస్. మా అమ్మాయితో పాటు ఎక్కి ఎంజాయ్ చేశాను. చాలా హ్యాపీ అనిపించింది.
ఫోన్ పడిపోలేట.
పడదు కదా.
ఎందుకు అమ్మ ఇంకా రంగులు రత్న వస్తున్నదమ్మా, మిస్ అయిపోలాం. రంగులు రత్న వద్దని వస్తున్నా డాడీ నిన్న.
నొక్కలేదమ్మా నేను. ఎప్పుడు చూడు.
ఎంత ఎంత
హాయ్, మా అమ్మ ఊరు యాత్ర ఎంత బాగుందో చూడండి. నా చిన్నప్పుడు కన్నా ఇప్పుడు కొంచెం ఎక్కువైంది, కానీ చాలా బాగుంది. చిన్నప్పుడు ఈ రంగుల రాట్నం ఎక్కాను, మళ్ళీ ఇప్పుడు ఎక్కాను.
ఇంత ఎంజాయ్ చేస్తున్నప్పుడు మా అమ్మ లేదండి. మా అమ్మకి ఇలా రావడం వెళ్ళడం చాలా ఇష్టం. పండగకి వెళ్ళకపోతే యాత్రకైనా రావమ్మా, నీకు చాలా ఇష్టం కదా యాత్ర అనేది.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ
ఆ డ్రాయింగ్ అన్నయ్య.
వాళ్ళూరు యాత్ర చూడండి.
మనూరు వైపు అయితే, వైజాగ్ వైపు ఇటైతే పరస అంటాము. మా అమ్మ ఊరు వైపు అయితే యాత్ర అంటారండి.
ఇంకా అక్కర్లేదు. ఈయనే కదా మీ డాడీ.
ఇక్కడే ఉన్నారే.
దా.
ఈ పండుగలు ఎక్కడున్నా ఎలా ఉన్నా చూసినా అండి, అమ్మాళ్ళ ఊర్లో పండుగలు, అమ్మాళ్ళ ఊర్లో యాత్రలు, అమ్మాళ్ళ ఊర్లో ఏవైనా అదొక ఆనందం కదండి ఆడపిల్లకి. మా ఆయన గారు ఖర్జూరం కొనడానికి రెడీ అయ్యారండి. ఖర్జూరం శనగలు కొన్నారు.
ఖర్జూరం.
పలుకుతాడు.
ఖర్జూరం.
పీచు మిఠాయి.
యాత్రలో ఖర్జూరం శనగలకు మించింది ఇంకొకటి లేదు. యాత్ర అంటేనే ఖర్జూరం శనగలు.
ఇంకేం లేదు కదా ఖర్జూరం అక్కడ. ఇంకొందరు ఖర్జూరం. వెళ్ళు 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 వెళ్ళు. వెళ్ళమ్మా సోడకి వెళ్ళా తెచ్చిన కూడా తెచ్చి అంతే. అరకేజీ యాభై బాబాయ్.
మళ్ళీ ఏయ్ ఖర్జూరం శనగలు.
వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.